అన్నా, ఆయన ఎవరో గుర్తుపట్టారా?
ఎవడ్రా వాడు? భూమి మీద ఉన్నాడా పోయాడా?
పోయేలా ఉన్నాడన్నా.
ఒరే నాని, ఏంట్రా హిట్ అయిపోయావు? మైకం కమ్మిందా? మన ఫ్యాన్ పార్టీలో టాప్ ఫైవ్లో ఉంటావు అనుకుంటే ఫ్యాన్ ఫైవ్ స్పీడ్లో పెడితే ఎగిరిపోయేలా ఉన్నావు కదరా.
ఆ ఫేస్ చూడన్నా, కపాలానికి వైట్ కలర్ ఏషియన్ పెయింట్ వేసినట్టుందన్నా. చిన్నప్పుడు పిల్లలు అన్నం తినకపోతే బూచోడు వస్తున్నాడు బూచోడు వస్తున్నాడు అనేవాళ్ళు కదా. ఆ బూచోడు ఎవరో కాదన్నా, మనోడే.
ఒరే నానే, నా వెంట్రుకు కూడా పీకలేవు అన్నావు, చివరికి బొచ్చు పీకేసిన కోళ్ళ అయిపోయావు. బోన్లెస్ చికెన్ అని విన్నాను, బోన్లెస్ మటన్ విన్నాను, ఓన్లీ బోన్స్తో ఉన్న మనిషి నిన్నే చూస్తున్నాను రా నానే.
జ్యూస్ మొత్తం తాగేసి నాకు మిగిలిన స్ట్రాలా అయిపోయాడన్నా.
ఎక్స్ట్రాలు చేస్తే స్ట్రాలానే అయిపోతారు. ఫైనల్గా నాని ముఖ చిత్రం ఎలా ఉందిరా?
ఆనందానికి దూరంగా ఐసీయూకి దగ్గరగా ఉందన్నా.
అంతా దేవుడు ఆశీర్వాదం.
అన్న నమస్తే అన్న.
ఎవరు నువ్వు?
నేను కొండారెడ్డిని.
కొండారెడ్డి అంటే హాయ్ హాయ్ ఎంజాయ్,
మనదే గంజాయి
కూడా ఓకే. ఈ బిజినెస్ని మన గవర్నమెంట్ వచ్చాక స్టేట్ లెవెల్లో కాదు పాన్ ఇండియా లెవెల్లో తీసుకెళ్దాం.
అన్న, ఒక సెల్ఫీ అన్న. ఓకే అన్న, జాగ్రత్త.
జాగ్రత్త వాడు కదా ఉండాలి, నాకు చెప్తాడేంది?
A few moments later.
సరుకు కోసం వస్తా అన్నాడు, ఇంకా రాలేదేంటి?
హలో,
ఎవరు మీరు?
సరుకు కోసం వచ్చాను.
ఆయా ఎంజాయ్.
మందే గంజాయి.
ఓకే, ఈ సరుకు చాలా క్వాలిటీ, పేమెంట్ ఎక్కువ అయితే పర్లేదా?
ఏం పర్వాలా, కాదు క్వాలిటీ ఒకసారి చెక్ చేసుకోవాలి.
చెక్ చేసుకుంటారా? ఇవన్నీ పట్టుకొని ఏం మాట్లాడు. ఇది చూడండి, ఈ సెల్ఫీ చూడండి.
అన్న ఫోటోనా? అన్న ఫోటో అంటే క్వాలిటీ కన్ఫర్మ్డ్.
ఇప్పుడు అన్న చేసే కల్తీ మందు క్వాలిటీయే, అన్న సరుకు కూడా క్వాలిటీయే. చేయి పట్టుకున్నా కాలు పట్టుకున్నా నేను ఫ్రీగా ఇవ్వను, పేమెంట్ చేసి పట్టుకో.
పేమెంట్ పోలీస్ స్టేషన్లో ఇస్తాలే పద.
ఎవరు నువ్వు?
మఫ్టీలో ఉన్న పోలీసుని దా.
అన్నా
దొరికిపోయావా?
నెక్స్ట్ ఆయన కూడా వస్తాడులే పద.
కొడుకు పక్కన ఉన్నాడు కానీ ఆయనతో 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 స్టేట్మెంట్ లింగమయ్య భార్యతో సంతకం భార్యతో ఏలుముద్ర తీసుకుంటాడు.
సార్ ఏంటి సార్ అది? నువ్వు సరిగా చూడన్నా, ఫుల్ కామెడీ అన్నా.
ఏరా మైండ్ తప్పిందా? కామెడీ అంటావేంట్రా అంత బాగా స్పీచ్ ఇస్తాను?
నాకు మైండ్ తప్పడం కాదన్నా, నీ కళ్ళు దొబ్బి అన్నా.
రే అంకుశంలో రాజశేఖర్ లాగా డైలాగ్ చెప్తే నీకేంట్రా నవ్వు వస్తా ఉంది?
అంకుశమా సేమియా పాయసమా, సరిగా చూడన్నా వీడియోలో.
రే ఆపరా ఆపు, ఏంట్రా అలా నవ్వుతున్నారు? మొన్న దాకా శవాల దగ్గర పోయి నవ్వుతున్నానని చెప్పి నవ్వారు, ఇప్పుడు అంత సీరియస్గా నేను చెప్తా ఉంటే మళ్ళీ నవ్వుతున్నా అంటున్నారు. ఏంట్రా మీరు?
అన్న ఒక్కసారి ఊరి పేరు సరిగా చూడన్నా.
ఏముంది? పాపిరెడ్డిపల్లి.
పాపిరెడ్డిపల్లిలో ఒక మహాపాపి మాట్లాడుతున్నట్టుందన్నా.
అన్న లోకేష్ గారు చూడండి అన్న, మంగళగిరిలో పేద ప్రజలందరికీ శాశ్వత ఇళ్ళ పట్టాలు ఇచ్చారన్న.
అదే మన ప్రభుత్వంలో రా.
అదే మన ప్రభుత్వం ఏంది, కాలు పట్టుకున్నా పట్టాలు ఇవ్వము, వీలైతే వాళ్ళ భూములు గుంజుకొని తాకట్టు పెడతాం.
అది పద్ధతి, ప్లానింగు, విజను. అది వీళ్ళకి లేదేంట్రా? ఒకటే మరి పంచుకుంటూ పోతూ ఉన్నారు. ఇలా పంచుకుంటూ పోతూ ఉంటే ఎలారా? ఎవరైనా చేసుకుపోయి కుదవ పెట్టుకుని డబ్బులు తెచ్చుకుంటాం.
నీలా కాజేసేవాడికి ఏం తెలుసా అన్న పేదవాళ్ళ కష్టాలు?
సొంత ఇల్లు సొంత ఇల్లు సొంత ఇల్లు అది ఎవరు పెద్ద విషయం అంటరా?
నిలువు దోపిడీ చేస్తే నీకేం తెలుస్తుందన్న నిలువు నీడలేని పేదవాడి పరిస్థితులు.
భలే పేదటి కళ నెరవేర్చాడు రా. అదే నేనైతే ప్రతి పేదోడికి ప్యాలెస్ కట్టించేవాడిని.
ఆ పేదోడి డబ్బులు నొక్కి కదా అన్న నువ్వు ప్యాలెస్ కట్టుకున్నావు, నువ్వు కట్టించేది.
నా సొంతింటి కళ నెరవేర్చుకున్నాను రా, తప్పే ఉంది.
రాష్ట్ర ఖజాన్ని ఖాళీ చేసి సొంత ఇంటి కల్లా నెరవేర్చుకున్నావు, గ్రేట్.
ఎంతమందికి ఇస్తున్నారో కనుక్కోరా.
ఎందుకన్నా నువ్వు పోయి ఏమైనా డబ్బులు సాయం చేస్తావా?
వాళ్ళు ఇల్లు ఇస్తే మనం కూల్చేద్దాంరా, ఈ కూటమి ప్రభుత్వాన్ని ఫుల్ చేద్దాం.
ఛీ అన్నా, అన్యాయానికి ఆధార్ కార్డు నువ్వే కదన్నా.
ఎవరూ టెన్షన్ పడద్దు, నేను వచ్చేసాను.
నువ్వు వచ్చినందుకే టెన్షన్ స్టార్ట్ అయింది.
ఎవరైనా కూల్ వాటర్ తెప్పించండమ్మా.
కన్నీళ్ళు పెట్టుకునే ప్లేస్కి వచ్చి కూలింగ్ వాటర్ అడిగేవాడిని నిన్నే చూశానా.
నా వల్ల కన్నీళ్ళు పెట్టుకున్న వాళ్ళని ఇటు చూస్తే తట్టుకోలేడేమో.
ఇక తాగన్నా. ఈ కుటుంబ ప్రభుత్వం నిన్ను నీళ్ళు తాగిస్తుందంటగా.
నీళ్ళు తాగిస్తుంది పోయిస్తుంది.
ఏంట్రా అంత తడిగా ఉంది? ఇందాక నీళ్ళు తాగేటప్పుడు కింద పడ్డాయా?
అవి నువ్వు తాగితే పడ్డ వాటర్ కాదు, వాని పైన చేయబెట్టి వాడిని తాగినప్పుడు భయంతో కింది నుంచి వచ్చిన వాటర్.
ఎందుకు నాన్న అలా పోసుకోవడం? భయపడాల్సిన అవసరం లేదు, నిన్ను ఆశీర్వదించా.
నువ్వు ఆశీర్వాదిస్తే ఏదో ఆపద ఉందని వాడికి కూడా అర్థమైపోయిందన్న.
అన్నా నీకు శకుంతలు తెలుసా?
షర్మిల ఫ్రెండా?
కాదన్నా, నీలాగే కూర్చొని సంతలో చేపలు అమ్ముద్ది.
మామయ్య ఒక ఫైవ్ రూపీస్ ఇవ్వవా?
ఎందుకు నాన్న ఐదు రూపాయలు?
ఇక్కడ కూర్చుంటే ఐదు రూపాయలు ఇస్తా అని చెప్పారు మామయ్య.
ఉలవలు విశ్వసనీయత, ఉలవలు ఉలవలు విశ్వసనీయత, ఉలవలు విశ్వసనీయత.
ఏంటి అన్న ఏదో ప్రిపేర్ అవుతున్నాడు, రేపేమైనా స్పీచ్ ఉందా ఏంటి? అన్నా ఉలువలు కాదన్నా, విలువలు.
తెలుసులేరా, నేను ఎప్పుడైనా మైక్ ముందుకు వచ్చినప్పుడు ఈ రెండు పదాలు ఎంత జాగ్రత్తగా మాట్లాడతానురా.
అయినా తప్పే మాట్లాడుతావు.
నేను ఎప్పుడు కూడా మిస్టేక్ చేయను. కావాలంటే ఒక పదం చెప్పు, చెప్తా.
అయితే సంక్షేమం అని అన్నా,
ఒక్కసారి అన్నందుకే మరొకసారి అనకుండా చేశారు ఈ జనం. నేను అన్నా
నువ్వు అనన్నా బాగుంటుంది.
ఎవరికి రా, మేమర్స్కా ట్రోలర్స్కా? గత ఐదు సంవత్సరాలు మనం చేసింది అదే కాదురా సంక్షేమం.
గత ఐదు సంవత్సరాలు చేసింది నువ్వు సంక్షేమం సంక్షోభం, ఇప్పుడు కూటమి ప్రభుత్వం చేస్తుంది సంక్షేమం. అన్నా ఎప్పుడు విలువలు విశ్వసనీయత అంటావు, అసలు అవి నీకున్నాయనా?
మనకున్నాయని అడుగుతావేంట్రా? మన ఆస్తులు అవే కదా, ఉలవలు విశ్వసనీయత.
ఇవి నీ ఆస్తులైనప్పుడు వాళ్ళ ఆస్తులు వాళ్ళకి ఇవ్వచ్చు కదన్నా.
ఎల్లకాలం చంద్రబాబు నాయుడు పరిపాలన సాగదు.
ఈ సోది ఆగదు.
నేను ఒకటే చెప్తున్నా,
ఆగండి
ఆపకండి,
ఆగండి అన్న, వాళ్ళు అరిస్తే అక్కడేం వినపడదన్నా.
వాళ్ళకి వినపడేలా చెప్పడానికి కాగితంలో విషయం లేదు.
కటౌట్లోనే అనుకున్నా, కాగితంలో కూడా విషయం లేదా?
ఒక్కొక్కరిని దోషులుగా నిలబెట్టి కక్కిస్తా.
అక్కడ కక్కిస్తా, నువ్వు కక్కుతున్నావు ఏంటన్నా?
కక్కింది కోపంరా.
అదేంటి ఎగ్ పఫ్ లాగా ఉంది?
ఒక్కొక్క పోలీసుకి గుడ్డలోడ తీస్తా.
అన్న ఏంటి గుడ్లు తీస్తానంటున్నాడు?
మన పెద్దన్నకి చిన్నన్నని చూడాలనిపిస్తుందేమో.
అంత చూస్తా.
ఏంటి అన్న అంత చూస్తా అంటున్నాడు?
గుడ్డలు ఇప్పితే అంత చూడడం ఏంటి, అంతా చూడొచ్చు.
అరవట్రా
అన్న మాట్లాడండి అన్న.
గొంతు పోయిందిరా.
గొంతు ఏంటి, పొరుగు కూడా పోయింది.
అంటే ఒక ఆవు ఆవు సరిగ్గా తిండి తిననప్పుడు ఆ ఆవులో నుంచి పాలు తీసినప్పుడు కూడా ఇలాంటి రిజల్ట్సే వస్తాయంట.
నీ వల్లే, నువ్వు ఇచ్చిన కల్తీ పాల వల్లే మా జగనన్న జైలు పాలవబోతున్నాడు.
ఏంటా మా ఆవు కల్తీ పాలు ఇవ్వదురా, పిల్ల పేటేనా? ఈ ఆవు కల్తీ పాలు ఇవ్వడం కాదురా, ఇవన్నీ ఒక ఫేక్ కల్తీరా. ఇది కల్తీ పాలు ఇస్తే ఆ పిల్ల పాలెట తాగుతుందిరా. మీ అన్న పాలు కొన్నాడు ఎప్పుడైనా ఎవరి దగ్గరైనా? అసలు మీ అన్న నెయ్యి తయారు చేసి నీకు ఈ పాలతోనే కాదు కదరా, ఆ రసాయనాల్ని కలిపేసి ఆ లడ్డు తయారు చేసి అభం శుభం తెలియని ఆవుల మీద నెట్టేస్తున్నారు కదరా.
కరెక్టే సార్, పాపం ఫీల్ అయినట్టు.
అదంతా కాదు, నీ వల్లే, నీ వల్లే కల్తీ అయింది.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నీకేమన్నా బుర్రున్నదారా?
నైన్టీ వేసినట్టున్నాడు సైకో సాలే.
ఒక గ్లాస్ పాలు కూడా వేయకుండా గోమాతను కల్తీ అంటారా, గోమాతను కల్తీ అంటారా, గోమాతను కల్తీ అంటారా, గోమాతను కల్తీ అంటారా?
మా జగనన్న పాల్గొనడు, పాలిస్తాడు.
జగనన్న పాలు అని కూడా పెట్టాడు. జగనన్నకు పాలు వస్తాయా? ఎక్కడి నుంచి వస్తాయో?
నువ్వు కల్తీ పాలు ఇవ్వకపోతే కల్తీ నెయ్యి తయారయ్యేది కాదు కదా. జగనన్న కల్తీ లడ్డు తయారు చేసే వాడే కాదు కదా. ఇదంతా నీ వల్లే. నువ్వు రావాలి, వచ్చి సాక్ష్యం చెప్పాలి. మా జగనన్న జైలుకి వెళ్ళేలా ఉన్నాడు కల్తీ లడ్డుతో. నువ్వు రావాలి, నీ పాలు కల్తీ అయ్యాని సాక్ష్యం చెప్పాలి. నువ్వు రావాలి, వచ్చి కోర్టులో సాక్ష్యం చెప్పాలి.
మీ బాబా నన్ను తిట్టి సంపాదించి చదివితే నువ్వు అయ్యా నేర్చుకున్నా.
అంటే ఒక ఆవు ఆవు సరిగ్గా తిండి తిననప్పుడు ఆ ఆవులో నుంచి పాలు తీసినప్పుడు కూడా ఇలాంటి రిజల్ట్సే వస్తాయంట.
నీ వల్లే, నువ్వు ఇచ్చిన కల్తీ పాల వల్లే మా జగనన్న జైలు పాలవబోతున్నాడు.
ఏంటా మా ఆవు కల్తీ పాలు ఇవ్వదురా, పిల్ల పేటేనా? ఈ ఆవు కల్తీ పాలు ఇవ్వడం కాదురా, ఇవన్నీ ఒక ఫేక్ కల్తీరా. ఇది కల్తీ పాలు ఇస్తే ఆ పిల్ల పాలెట తాగుతుందిరా. మీ అన్న పాలు కొన్నాడు ఎప్పుడైనా ఎవరి దగ్గరైనా? అసలు మీ అన్న నెయ్యి తయారు చేసి నీకు ఈ పాలతోనే కాదు కదరా, ఆ రసాయనాల్ని కలిపేసి ఆ లడ్డు తయారు చేసి అభం శుభం తెలియని ఆవుల మీద నెట్టేస్తున్నారు కదరా.
కరెక్టే సార్, పాపం ఫీల్ అయినట్టు.
అదంతా కాదు, నీ వల్లే, నీ వల్లే కల్తీ అయింది.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నీకేమన్నా బుర్రున్నదారా?
నైన్టీ వేసినట్టున్నాడు సైకో సాలే.
ఒక గ్లాస్ పాలు కూడా వేయకుండా గోమాతను కల్తీ అంటారా, గోమాతను కల్తీ అంటారా, గోమాతను కల్తీ అంటారా, గోమాతను కల్తీ అంటారా?
మా జగనన్న పాల్గొనడు, పాలిస్తాడు.
జగనన్న పాలు అని కూడా పెట్టాడు. జగనన్నకు పాలు వస్తాయా? ఎక్కడి నుంచి వస్తాయో?
నువ్వు కల్తీ పాలు ఇవ్వకపోతే కల్తీ నెయ్యి తయారయ్యేది కాదు కదా. జగనన్న కల్తీ లడ్డు తయారు చేసే వాడే కాదు కదా. ఇదంతా నీ వల్లే. నువ్వు రావాలి, వచ్చి సాక్ష్యం చెప్పాలి. మా జగనన్న జైలుకి వెళ్ళేలా ఉన్నాడు కల్తీ లడ్డుతో. నువ్వు రావాలి, నీ పాలు కల్తీ అయ్యాని సాక్ష్యం చెప్పాలి.
అనుకున్నా, అడు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
నువ్వు రావాలి, వచ్చి కోర్టులో సాక్ష్యం చెప్పాలి.
మీ బాబు అంత తిట్టి సంపాదించి చదివితే నువ్వు ఉయ్యా నేర్చుకున్నా.
నీకుంది నీకుంది.